ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం ఖర్చు చేసే కోట్లాది రూపాయలు సార్థకం కావాలంటే వైద్య సిబ్బంది సహకారం అవసరమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు కోవూరు నియోజకవర్గానికి చెందిన జొన్నవాడ రామతీర్థం పిహెచ్సిలకు జాతీయ స్థాయిలో నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ స్టాండర్డ్ సర్టిఫికేషన్ సాధించిన సందర్భంగా డాక్టర్లు వైద్య సిబ్బందిని ఆమె అభినందించారు నెల్లూరు జిల్లాలోని యాభై ఎనిమిది పిహెచ్సిలకు గాను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలలో వరుసగా కోవూరు నియోజకవర్గానికి చెందిన జొన్నవాడ రామతీర్థం పిహెచ్ జాతీయ స్థాయిలో సర్టిఫికేషన్ తగ్గటం గర్వంగా ఉందన్నారు పిహెచ్సి జిల్లాలో యాభై ఎనిమిది పిహెచ్సిలు ఉంటే రెండు పిహెచ్సిలకి అవార్డు రావడం జరిగింది ఆ రెండు కూడా నా కాన్స్టిట్యున్సీ నుంచి ఒకటి జొండవాడ ఇంకొకటి రామతీర్ణం పిహెచ్సికి రావడం జరిగింది దానికి నిజంగా చాలా సంతోషపడుతున్నాను సిబ్బందికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ పిహెచ్సిలకి వచ్చేవాళ్ళు రామతీర్థం అంటే మరి మత్స్యకారులు చాలా మారుమూల ప్రదేశాల నుంచి వాళ్ళు ఆ హాస్పిటల్స్కి వస్తూ ఉంటారు మేము యాక్చువల్గా కోవూరు కాన్స్టిట్యున్సీకి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత హాస్పిటల్స్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది ప్రతి ఒక్క హాస్పిటల్కి సడన్ విజిట్లు వేసి వాళ్ళు డాక్టర్స్ అందరూ పనిచేస్తున్నారా లేదా సరిగా ప్రజలకి అందరికీ ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య ఇవ్వాలని చెప్పి అన్ని వసతులు అందజేస్తున్నారో అవన్నీ ప్రజలకి అందుబాటులో ఉన్నాయా లేదా అని చాలాసార్లు మనము చూడడం జరిగింది అక్కడ ఎక్కడైనా ఎక్కడన్నా ఉంటే వాళ్ళని సరిదిద్దుగా హెచ్చరించడం కూడా జరిగింది అలాంటి తరుణంలో నా కాన్స్టెన్సీలో రెండు పిహెచ్సిలకి ఈ అవార్డు రావడం నిజంగా సార్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకోవాలి డాక్టర్స్కి అక్కడ పనిచేసే సిబ్బందికి అందరికీ ప్రతి ఒక్క దగ్గర కూడా ఇదే మాదిరా అట్టడుగు ప్రజల్ని గమనించి కొంతమంది చదువు రాని వాళ్ళు ఉంటారు కొంతమంది చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఆరోగ్య రీత్యా వాళ్ళకి మనము తెలియజెప్పి పరిశుభ్రతని తెలియజెప్పి ఇప్పుడు ముఖ్యంగా మనం పరిశుభ్రత గురించి మాట్లాడుకుంటున్నాం దానివల్ల ఎంతోమంది పిల్లలు ఈ అక్కడంతా గ్రామాల్లో అంతా మలేరియా ఇట్లా డెంగ్యూ ఫీవరు ఇవన్నీ వాటి బారిన పడకుండా వాళ్ళకి కొంచెం అవేర్నెస్ కల్పించి ప్రతి ఒక్కరు కూడా ఇలాగా పనిచేస్తే కోవూరు కాన్స్టెన్సీలో ఉన్న ప్రతి హాస్పిటల్లో అందరు డాక్టర్స్ ఇలా ఈ మాదిరి పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ప్రజలకు అందరికీ అన్ని వేళలా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ బై బార్వే సెవెన్ అందరూ అందుబాటులో ఉండాలని డాక్టర్స్ నేను కోరుకుంటున్నాను అదేవిధంగా మనము కొన్ని హాస్పిటల్స్ని ఇప్పుడు ఇందుకూరపేట హాస్పిటల్ మనం సిఎస్ఆర్ ఫండ్స్ తోటి సిఎస్ఆర్ ఫండ్స్ తోటి మనం దాన్ని ఇప్పుడు ఆల్రెడీ ఇరవై పడకలు ఉన్నది యాభై పడకలు చేయబోతున్నాము అదేవిధంగా బుచ్చి పిహెచ్సికి మార్చరీ కోసం కూడా ఎం ద్వారా పది లక్షలు కేటాయించడం జరిగింది కాబట్టి కోవిడ్ కాన్స్టెన్సీలో అన్నిటికన్నా ముఖ్యంగా ఇలాంటి ఏ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా ఎక్విప్మెంట్స్ కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటే అన్నీ అందుబాటులోకి తెచ్చి ప్రజలందరికీ సామాన్య ప్రజలకి ఈ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకెళ్లాలని మన ముఖ్యమంత్రి గారు ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని డాక్టర్స్ అందరూ కూడా అక్కడికి తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను మరోసారి రామతీర్థం పిహెచ్ వా సిబ్బందికి అదేవిధంగా జొన్నవాడ పిహెచ్ సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను